అందరూ లోపలికి వెళ్ళిపోయాక విక్కీ వాళ్ళ చెల్లి అయితే ఇంకా పిల్లలతో కలిసి ఫుట్బాల్ గేమ్ని అయితే ఆడుతూ ఉంటుంది. ఇంతలో అరవింద అక్కడికే వస్తుంది. ఇక అలా అరవింద ఏదో నెతుక్కుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళ చెల్లి అయితే ఫుట్బాల్ని ఇలా తంతుంది. తన్నగానే అరవింద కడుపు మీదకి వస్తుంది ఆ బాల్. ఇంతలో అరవింద తగలకుండా పద్మావతి అయితే దాన్ని అడ్డుకొని అమ్మో అంటూ అడ్డుకుంటుంది. అది చూసి వాళ్ళ చెల్లి అరవింద అలాగే పద్మావతి వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. ఇక వాళ్ళ చెల్లి అయితే షాక్ అయ్యి అలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంతలో పద్మావతి పడిపోవడం చూసి అరవింద అయితే పద్మావతి గారు మీకేమీ కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. నాకేమీ కాలేదు, మీకేమైనా అయ్యిందా వదిన అని చెప్పి అంటూ ఉంటే నాకేమీ కాలేదని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ చెల్లి వైపు చూసి అసలు మీకు బుద్ధుందా, ఇలా మనుషుల్ని చూసుకోకుండా అలా బాల్ని తన్నేస్తారా అని చెప్పి తిడుతూ ఉంటుంది అరవింద. అది చూసి వాళ్ళ చెల్లి అయితే ఇలా అంటూ ఉంటుంది, సారీ అక్క చూసుకోలేదు అని చెప్పి చాలా జాలిగా అంటుంది. అది విని అరవింద అయితే ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఏంటి ఏమన్నది చెల్లి అక్కనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పద్మావతి కూడా అలా చూస్తూ ఉంటుంది. మళ్ళీ కూడా వాళ్ళ చెల్లి ఇలా అంటూ ఉంటుంది, సో I'm really sorry అక్క, నేను అసలు చూసుకోలేదు, ఇలా తగులుతుందని అనుకోలేదు అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క అన్నందుకు అరవింద అయితే అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక పద్మావతి అయితే అరవిందని చూస్తూ ఈవిడికి ఇప్పుడు బంధం విలువ తెలిసినట్టుగా ఉందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.